Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండకుంభకు మహానందాంగనాడింభకున్ శ్రీకృష్ణ నారాయణ వాసుదేవ శ్రీనాథ భక్త ప్రియ చక్రపాణి శ్రీపద్మనాభాచ్యుత కైటభారే శ్రీరామ పద్మాక్ష హరే మురారే. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ పరమ పావనమై పుణ్యమైనటువంటిది Bhagavatham. సమస్త శక్తులకు ఆలవాలమైనది Bhagavatham. భక్తి ప్రాధాన్యత కలిగినటువంటిది Bhagavatham. మానవ జన్మను సార్థకత చేసుకొని సకల పాపముల నుండి మానవులను విముక్తి చెంది మోక్షమును కలిగించేటువంటిది Bhagavatham. శ్రీకృష్ణుని యొక్క దివ్యలీలలలో మహానుభావుని దివ్యలీలలు వినండి. ఎంతమంది రాక్షసులను సంహరించాడో. కంసుడు ఒకనాడు కేసి అని పేరు కలిగినటువంటి ఒక రాక్షసుని పిలిచాడు. ఎలాగైనా సరే కృష్ణుని సంహరించి తీసుకురమ్మను అన్నాడు. అతడు గుర్రపు ఆకారంలో వారువమై ఒక మంచి గుర్రంలా తయారైనాడు. వేగవంతంగా నందుని యొక్క మందలో ప్రవేశించాడు. నందుని యొక్క మందలో ప్రవేశించి వాళ్ళందరినీ చికాకు పలిచాడు. తన దిట్టమైనటువంటి గిట్టల యొక్క తాకిడికి షపప్ షపప్ అంటూ ఉంటే యాదవ కులమంతా ఒక్కసారి భూమే గడగడలాడిపోయింది. దేవతలే ఒక్కొక్కసారి ఆకాశంలో వీడి యొక్క శబ్దానికి ఆ దేవతలు ఒకరికొకరు కౌగులించుకొని ఆ ధైర్యం చెప్పుకుంటున్నారు. తన జూలుని ఆడిస్తున్నాడు. ఆ జూలుని విదిలిస్తూ ఉంటే ఆ గాలికి మేఘాలు చెల్లా చెదురవుతున్నాయి.
తన పెద్ద గుహలాంటి నోరును తెరిచి జ్వాలలతో ప్రళయకాలపు అగ్నిజ్వాలలుగా వెలుగొందుతున్నాడు కేసి అని పేరు కలిగినటువంటి రాక్షసుడు బలరామకృష్ణును చంపడానికి. తోక యమపాశంలా భాసిల్లింది. దారుణమైనటువంటి అశ్వ ఆకారంలో ఉన్నటువంటి ఆ రాక్షసుణ్ణి సకిలిస్తూ ఉంటే, పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటే, ఆ రాక్షసుని యొక్క అరుపులకు అక్కడ ఉన్నటువంటి ఆవులు, దూడలు, ఆడవారు, మగవారు, బిడ్డలు అందరి హృదయాలు ఒక్కసారి దద్దరిల్లినాయి. గోవిందుడు చూస్తూ ఉండగానే ఆ ఘోషంతా దీనదీనంగా ఘోషించడం మొదలుపెట్టింది. పెద్దగా అరుస్తున్నారు వాళ్ళందరూ. బలహీనులైనటువంటి వారు, అమాయకులైనటువంటి వారు, మందలో ఉన్నటువంటి గొల్లలు భయపడుతున్నారు. తమను ఎక్కడ ప్రాణాపాయం జరుగుతుందో బాధపడుతున్నారు. ఈ గొల్లల్లో చూచి, అమాంతం వాళ్ళందరినీ చూచి ఆ భయపడేటువంటి వీళ్ళని బెదిరించడం దేనికి లేననుకొని పెద్ద పెద్దగా అరుచుకుంటూ, ఏయ్ ఎక్కడరా దానవహంత, ఆ ఎక్కడరా కృష్ణుడు అని వెతుకుతున్నాడు అసురుడు. పెద్ద పెద్దగా అరుచు, ఎక్కడ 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 అంటూ ఎదురుకుండా కృష్ణ పరమాత్మ కనిపించాడు. ఎప్పుడైతే కృష్ణ పరమాత్మ ఆ అంటూ వస్తుంటే గోపకులందరి ముందు గబగబా వచ్చేసి కృష్ణ పరమాత్మ గోపకులందరికీ అడ్డంగా నుంచున్నాడు. అడ్డంగా నుంచొని, ఓరీ దైత్యుడా, ఆగు ఆగు ఆగు, ఇక నీవు పోలేవు అని సింహంలా గర్జించాడు కృష్ణ పరమాత్మ. పోరికి పిలిచాడు కృష్ణ పరమాత్మ. ఆ నిశాచరుడు యశోదా తనయుడైనటువంటి శ్రీకృష్ణుని మీదకు ఉరికాడు. అశ్వరూపంలో ఉన్నటువంటి అతడు కర్కశంగా భయంకరంగా సగిలించడం మొదలుపెట్టాడు. ఆకాశాన్ని కూడా మింగబోయేటువంటి మింగుదామా అన్నట్లుగా నోరు పెద్దగా చేసి ఆ పరమాత్మను కరవటానికి ఒక్కసారి ఆ నోరు తెరిచి ఆ పళ్ళ మధ్యలో నలిపేద్దామని వచ్చాడు. కృష్ణుడు అలా ఆ నోరు తెరిచి వచ్చి మింగటి నవేద్దామనుకున్నటువంటి సమయంలో కృష్ణుడు తప్పించుకున్నాడు. ఎగిరి ఒక్క తన్ను తన్నాడు అశ్వాన్ని. ఎప్పుడైతే ఆ కేసి అనేటువంటి రాక్షసుడు అశ్వరూపంలో వచ్చాడుగా, ఆ అశ్వాన్ని తన్నాడో ఆ రాక్షసాంతకుడు చాలా దూరం వెళ్ళి పడ్డాడు. కోపంతో గోవిందుని యొక్క కళ్ళు ఎర్రబడినాయి. అమాంతం ఒక్కసారి ఉరికి లేచాడు. ఎగసి తన్నాడు, తప్పించుకున్నాడు. తిన్నగా తన్ను తప్పించుకున్నాడు. తన్నుదామనుకున్నాడు కృష్ణుణ్ణి. లేచి అమాంతం ఆ అశ్వరూపంలో ఉన్నటువంటి ఆ రాక్షసుడు వచ్చి కృష్ణుడి మీదకి వస్తూ ఉంటే అలా కాళ్లతో తందాము అనుకుంటే వెంటనే ఆ కాలు పట్టుకొని గెరగెర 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 గెరగ తిప్పాడు శ్రీకృష్ణుడు. అలా కాళ్ళు పట్టుకొని గెరగెర గెరగెర తిప్పి విసరవేశాడు ఆ రాక్షసుడిని శ్రీకృష్ణుడు. నేలబడిపోయినాడు. అహంకారంతో హుంకరించాడు. మళ్లీ లేచాడు. జంకు గొంకులు లేకుండా ఆ దామోదరుడి మీద ఆ దానవుడు విజృంభించడం మొదలుపెట్టాడు. యదుకుంజరుడు భయంకరమైనటువంటి ఒక సర్పాన్ని ఆ గరుత్మంతుడు ఏ విధంగా పట్టుకుంటాడో ఆ విధంగా అలా పట్టుకుని బాహుదండంతో ఒక్కసారి అమాంతం యదుకుంజరుడు అతని ఒక్కసారి ఎప్పుడైతే అలా కుమ్మరించాడో, తన పిడిగుద్దులు గుద్దాడు, గిలగిలలాడిపోయినాడు అతడు. పరీక్షిన్ మహారాజుకు చెబుతున్నాడు ఈ కథంతా. అసలు భాగవతమంతా రోజు మనం చెప్పుకుంటున్నాం. Bhagavatham శుకయోగీంద్రుడు పరీక్షిన్ మహారాజుకు చెబుతున్నాడు శ్రీకృష్ణుని యొక్క దివ్యలీలలు. మహానుభావుడైనటువంటి ఆయన ఆ దైత్యుని యొక్క దంతాలను పొడి పొడి చేశాడు. ఒకనాడు అఘాసురుని సంహరించాడు. ఎంతమందినో సంహరించాడు శ్రీకృష్ణ పరమగానుడు. అలవోకగా ఆ చెయ్యినలా పట్టుకొని అలా గుప్పెడ మూసి ఆ అశ్వము యొక్క కడుపులో ఫలామని కొట్టాడంతే. చెయ్యి గిడగడ వెళితే ఆ పొట్టని అని తిప్పితే కడుపు ఉబ్బింది. తన బాహు అంతకంతకు బలంగా చేస్తున్నాడు శ్రీకృష్ణ భగవానుడు. దానవుని యొక్క ప్రాణాలను నిరోధించాడు. గాలి ఒక్కసారి అమాంతం గాలి వెలుపలికి అలా బయటికి రాలేక ఆ దానవుని యొక్క దేహం చెమటలు పట్టింది. కళ్ళు మిరుగుడ్లు పడినాయి. తన మాయలు పనిచేయకపోగా విలవిల తన్నుకుంటూ పెడబొబ్బలు పెట్టుకుంటూ ఆ కేసి అని పేరు కలిగినటువంటి రాక్షసుడు అమాంతం నేల కూలిపోయినాడు. జయ బలో కృష్ణ భగవానికి జయ, యశోదానందనునికి జయ, సింహ కిషోరం పరమాత్మ. వింటున్నావా రాజా పరీక్షిన్ మహారాజా? అశ్వాసురుడు కుక్షిలో శ్రీకృష్ణుని యొక్క బాహువు అలా దూరిందిగా. అలా దూరి ఎప్పుడైతే ప్రాణాలు పోయినాయో అనేటప్పటికీ దేహం రెండుగా చీలిపోయింది. దోసకాయ చీలినట్టు చీలిపోయింది. వీరావేశం కలవాడు, మాంసాసనుడు, లోకంలో నూతన శక్తికి రాశిగా ఉన్నవాడు, ఇంద్రుణ్ణి వరుణ్ణి జయించినటువంటి వాడు కేసి అని పేరు కలిగిన రాక్షసుడంటే. ఈ రాక్షసుని చంపడం మామూలు వ్యవహారం కాదు. వీరావేశం కలిగిన వాడు కేసి. మాంసమే భోజనముగా కలిగి ఎప్పుడు మాంసాలే.
నూతన శక్తికి అతనే గొప్ప రాశి అన్నమాట. గుర్రం ఆకారంలో ఉంటాడు. శక్తికి గుర్రాన్ని చూపిస్తూ ఉంటారు సహజంగా. ఆశ్విక శక్తి అంటారు కదా, ఒక ఆశ్విక శక్తి, రెండు ఆశ్విక శక్తులు, అసలు మొత్తం ప్రపంచంలో ఉన్న శక్తి మొత్తం వాడి దగ్గరే ఉంది. ఇంద్రుణ్ణి వరుణ్ణి జయించినటువంటి వాడు శ్రీకృష్ణుడు అలవోకగా ఆ రాక్షసుని అంతమొందించాడు తేలికగా. ఈ సంతోష సమయంలో దేవతలు పూలవానలు కురిపించారు కృష్ణుని మీద. హే కృష్ణ కృష్ణ కృష్ణ, గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై, గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై, గోపాల బాల బాల రాధ కృష్ణ జై, కృష్ణ జై కృష్ణ జై కృష్ణ జై. జయ జయనాదాలు చేశారు, స్తోత్రాలు చేశారు. అతనిలో విష్ణుభక్తి దివ్యమైనటువంటి మహోన్నతమైనటువంటి పురుషుడు ఉన్నాడు ఒక ఆయన విష్ణుభక్తిలో. ఆయన పేరే నారదుడు. విష్ణుభక్తి పరాయణుడైనటువంటి నారదుడు నందనందనును దర్శించాడు, నందనందనుకు నమస్కరించాడు. మహానుభావ, ఏ కారణం వల్ల ద్వారకలో, ఏ కారణం వల్ల ఈ పుణ్యమైనటువంటి ప్రదేశాలలో నివసిస్తున్నావు అని కీర్తించి ఆనందించి పులకించి నారదుడు శ్రీకృష్ణ భగవానునితో ఏకాంతంగా పలుకుతున్నాడు. జగదీశ యోగీశ సర్వభూతాధార, జగదీశ యోగీశ సర్వభూతాధార సకల సంపూర్ణ ఈశ్వర మహాత్మా, జగదీశ యోగీశ సర్వభూతాధార సకల సంపూర్ణ ఈశ్వర మహాత్మా. కృష్ణ జగదీశ్వర, అచింత్య ప్రభావమైనటువంటి యోగీశ్వర, నారదుడు పలుకుతున్నారు కృష్ణుడు. అఖిల ప్రాణులకు ఆధారమైనటువంటి వాడా, సద్గుణుడవు, సర్వప్రియ సర్వనియామకమైనటువంటి మహానుభావుడవు నీవు, అంతటా నిండినటువంటి మహానుభావుడవు నీవు. కట్టెలలో అగ్ని విధంగా, కట్టెలలో దాగి ఉన్నటువంటి అగ్నిలా సమస్త ప్రాణాలతో ప్రవేశించి, సమస్త ప్రాణులలో నీవు ప్రవేశించి ఎన్ని వికారాలకు, ఏ విధమైనటువంటి వికారాలకు లోను కాకుండా ఏకరూపమై విలసిల్లుతున్నటువంటి మహానుభావుడవు నీవు. హృదయ కుహరమునందు గూఢంగా ఉన్నవాడివి నీవు, గూఢ రూపముతో ఉన్నావు నీవు. సకల దేవతల చేత స్తుతింపబడేటువంటి వాడవు నీవు. జీవులు వనర్చేటువంటి క్రియా ఆలాపములకు కేవలము సాక్షి మాత్రమై ఉన్నటువంటి వాడవు నీవు. నీవు సర్వస్వతంత్రుడవు స్వామి. నీ అధీనమైనటువంటి మాయాశక్తి చేత సత్వగుణం, రజోగుణం, తమోగుణములు ఈ మూడు గుణములను కల్పిస్తూ ఉంటావు. ఈ త్రిగుణాల చేత జగత్తును సృష్టిస్తూ ఉంటావు, పాలిస్తూ ఉంటావు, సంహరిస్తూ ఉంటావు. రాజుల అరాచకాలను ధరించేటువంటి రాక్షసులను నిర్మూలిస్తున్నావు. ఈ రాజులు ఉన్నారే, ఆకారాలు ధరించినటువంటి రాక్షసులు స్వామి. రాజులు ఆకారములు ధరించినటువంటి రాక్షసులా ప్రవర్తిస్తున్నప్పుడు వాళ్ళను నిర్మూలించి ఈ భూమండలాన్ని కాపాడడానికై అవతరించేటువంటి అవతారమూర్తివి. మహానుభావుడు నారదుడు స్తుతిస్తున్నాడు శ్రీకృష్ణ భగవానుని. జగదీశ యోగీశ సర్వభూతాధార సకల పుణ్యస్వరూప సంపూర్ణ మహాత్మా ఈశ్వర. సృష్టి స్థితిలయ కారకుడైనటువంటి మహానుభావుడవు నీవు ప్రభు. ఇంతకుముందు చాణూరుడు, ముష్టికుడు, గజుడు, కంసుడు, శంఖుడు, కాలయవనుడు, మురుడు, నరకుడు, పౌండ్రకుడు, శిశుపాలుడు, దంతవక్త్రుడు, సాల్వుడు మొదలైనటువంటి వారు నీ చేతిలో ఇక ముందు మరణించబోతున్నారు. ఇప్పటికి చాలామందిని సంహరించావు, ఇక సంహరించబోతున్న నీ చేతిలో మరణించేటువంటి వాళ్ళున్నారు కొందరు. చాణూర ముష్టికులు, గజుడు, కంసుడు, శంఖుడు, కాలయవనుడు, మురుడు, నరకుడు, పౌండ్రకుడు, శిశుపాలుడు, దంతభక్తుడు, సాల్వుడు అందరూ నీ చేతిలో మరణించబోతున్నారు. దేవలోకం నుంచి పారిజాత వృక్షాన్ని పెకలించుకొని నీవు తీసుకొని వస్తావు భూలోకంబున. నీ వల్ల నృగునకు శాపవిముక్తి కలుగుతుంది. శమంతక మణిని నీవు స్వీకరిస్తావు. మృతులైనటువంటి బ్రాహ్మణ కుమారులను తిరిగి తెచ్చి ఇవ్వటం జరుగుతుంది. అర్జునునకు సారథివై అనేకమైనటువంటి అక్షౌహిణీలకు సైన్యాన్ని సంహరిస్తావు నీవు. కృష్ణ, నీవు వనర్చినటువంటి, నీవు వర్ధనశీలుడైనటువంటి పరమేష్టి కూడా నీవు చేసేటువంటి పనులు లెక్కించడం సమర్థుడు కాదు. బ్రహ్మదేవుడు కూడా నీ లీలలు తెలియవు. నువ్వు ఏమి చేస్తావో ఎవరికీ తెలియవు. నీ వల్ల నీ సత్వరజస్తమో గుణములు జనిస్తాయి, అభివృద్ధి చెందుతూ ఉంటాయి, మళ్ళా అణగారిపోతూ ఉంటాయి. నీ రూపమునకు మేరలేదు. నీవు సర్వవ్యాపివి, జయశీలుడవు, సహనశీలుడవు, పరమేశ్వరుడవు, ప్రమాణరహితుడవు, ప్రపంచ నియామకుడవు. నీకు నేను నమస్కరించుచున్నాను. రాబోయేటువంటి కాలమునందు నీవు, ఈవేళ బాల్యం కూడా గడిచిపోతుంది, ఇక యవ్వనమొస్తుంది. శ్రీకృష్ణుడు చాలామంది రాక్షసులను సంహరిస్తాడు. శిశుపాల దంతభక్తులు ఇలాంటి రాక్షసులందరూ శ్రీకృష్ణుని చేతిలో మరణించబోతున్నారు. సారథివయి, అర్జునునకు సారథివయి కురుపాండవ సంగ్రామంలో అనేకమైనటువంటి అక్షౌహిణీలను, ఈ దుష్టులను కూడా నిర్జించడానికి సమర్థుడవై అనేక మందిని కాపాడగలిగినటువంటి వాడవు నీవు. ప్రమాణరహితుడవు నీవు, ప్రపంచ నియామకవు నీవు. నీకు నేను నమస్కరిస్తున్నాను. దేవదేవుని కొనియాడాడు నారదుడు.
సెలవు తీసుకుని మహర్షి నారద మహర్షి వెళ్ళిపోయినాడు పరమాత్మను చూచి. ఆయనకు నమస్కరించడమే ఇంకేమీ లేదు, ఆయనకు కోరికలు లేవుగా. నారదుని మనమైతే స్తుతించి స్తుతించి నీకేం కావాలంటే నా రోగం పోగొట్టు ఏదో చెబుతాం. నారదుడికి ఇవేం అక్కర్లేదు, పరమాత్మను సందర్శించడమే ఆనందం. ఒక స్థితికి వెళ్ళిన తర్వాత, ఒక దివ్యమైనటువంటి లోకమునకు వెళ్ళిన తర్వాత ఇక కోరికలు ఉండవు, పరమాత్మ యొక్క దివ్యమే. ఆ తర్వాత ఒక దినంలో గోపాలురు కృష్ణుడితో కూడి అడవికి వెళ్ళారు. ఇలా జరుగుతూ ఉన్నది. అడవికి వెళ్ళారు. అక్కడ పశువులు మేపుతూ ఒక పర్వతం చెంత దాగుడు మూతలు ఆడడం ప్రారంభించాడు. ఇంత చేసినటువంటి ఆయన గోపాలుడితో ఎలా ఉంటాడో చూడండి. కొందరు గొర్రెలుగా, కొందరు కాపరులుగా, కొందరు గజ దొంగలుగా ఏర్పడి గోపబాలురు తమతో తాము కళ్లకు గంతలు కట్టి ఆడుతున్నారు. ఇది రకరకాల పిల్లలు ఆడుకుంటారు ఆటలు. గొర్రెలుగా, కాపరులుగా, గజ దొంగగా, ఎవరో దొంగ దాక్కోవటం, ఇవన్నీ ఉంటాయి. అంతలో ఇంకొక విశేషం, మళ్ళీ మయుడు అని పేరు కలిగినటువంటి రాక్షసుని యొక్క పెద్ద కొడుకు వ్యోమాసురుడు గోపాల రూపం ధరించాడు. వాళ్లలో కలిసిపోయినట్టుగా పోతన గనక ఆనాడు శ్రీకృష్ణుని సంహరించడానికి గొల్లభామగా ఎలా మారి గోపికగా ఎలా రూపాలకు వచ్చిందో, గోపాలక వేషంలో వ్యోమాసురుడు అని పేరు కలిగినటువంటి ఒక రాక్షసుడు వచ్చాడు. వాడు అడ్డు లేనటువంటి దొంగతనంలో ఆటలో గొర్రెలుగా నటిస్తున్నటువంటి గొల్ల కుర్రలతో నలుగురు ఐదుగురిని తప్ప తక్కిన వారందరినీ మెల్లగా పర్వత గుహల్లోకి తీసుకెళ్ళిపోయినాడు. వాళ్ళందరూ దాక్కున్నారు పాపం, ఎక్కడికి వెళ్ళారో తెలియదు, లోపలికి తీసుకెళ్ళిపోయినాడు రహస్యంగా ఈ రాక్షసుడు. కొందరు గోపకుల్ని, కొందరు బయట తిరుగుతూ ఉంటారు, కొందరు దాక్కుంటారు. దాక్కున్న వాళ్ళందరూ తీసుకెళ్ళిపోయినాడు. వాడు క్రమక్రమంగా గోపబాలకులను శైలకందరంలోకి చేర్చి పెద్ద బండతో వాకిలి మూసివేసి మునుపటి మాదిరిగా మెల్లగా మందలోకి వచ్చాడు. ఈ విషయం మాధవుడు కనిపెట్టాడు. సర్వాంతర్యామి, ఆయనకు చెప్పాలా? సర్వజ్ఞుడు, గర్వాంధులైనటువంటి ధనుజులను దునుమాడేటువంటి వాడు, అసలు ఈ లోకాన్ని రక్షించడానికి వచ్చిన మహానుభావుడు ఆయన. ఈ రాక్షస వలయములో నుంచి రక్షించాలి అనేటువంటి భావనతో వచ్చినటువంటి వ్యక్తి ఆయన. మహావీరుడైనటువంటి మాధవుడు నవ్వుతూ, ఓరి రాక్షసుడా, నీ గుట్టు బట్టబయలైందిరా, నీవు గడితేరినటువంటి గజదొంగవు, నీవు గొల్ల పిల్లలందరినీ గుహలో దాచిపెట్టావు, నాకు తెలియదనుకున్నావా? మిగిలినటువంటి వారిని కూడా లోపలికి తీసుకొని వెళదామని వచ్చావు, రారా అంటూ సింహం తోడేలును పట్టుకునేటువంటి మాదిరిగా వాణ్ణి ఒక్కసారి ఒడిసి పట్టుకున్నాడు ఆ మహానుభావుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ వ్యోమాసురుడు అని పేరు కలిగినటువంటి రాక్షసుణ్ణి. పట్టుకోగానే భయం పుట్టినప్పుడు నిజ రూపాలు వస్తాయి. వెంటనే గొల్ల రూపం వదిలేసి రాక్షసాకారంతో ఉప్పొంగి మిడిసిపడ్డాడు.
ఎవడనుకున్నావు నన్ను, ఎవడనుకున్నావు కృష్ణ? విడిచుకునేటువంటి శక్తి లేనందున లోలోపల సందేహిస్తున్నాడు. పట్టుకున్నాడుగా, అరుస్తున్నాడే గాని విడిపించుకోవాలి కదా. శ్రీకృష్ణుని యొక్క పట్టు నుండి విడిపించుకొనగలగాలి. ఊరికి అరవటం కాదు, గిజగిజలాడి తన్నుకుంటున్నాడు, అరుస్తున్నాడు, ఆ అంటున్నాడే గాని బయటికి రాలేకపోతున్నాడు. శ్రీకృష్ణుడు ఒడిచిపట్టాడు. గోవిందుడు సంగ్రామ భీముడు అయిన ఆ వ్యోమాసురుణ్ణి జంకులు కొంకు లేక కూల్చివేశాడు. ఆహా, పరమాత్మ ఆ రాక్షసుని చంపివేశాడు. జయ బలో కృష్ణ భగవానికి జయ, జయ బలో గోవిందనామస్మరణ, జయ బలో కృష్ణ భగవానికి జయ. సంహరించాడు. ఆకాశం నుండి దేవతలు అహో హర్షధ్వానాలు చేశారు. బలవంతుడైనటువంటి కృష్ణుడు భయంకరుడైనటువంటి దానవుని నేలకూల్చి పర్వత గుహలో దాగి ఉన్నటువంటి ఆ రాయి అడ్డం పెట్టొచ్చాడు. వాడు బయటికి రాకుండా ఆ రాయిని తొలగించి ఆ రాయి మొత్తం ముక్కల ముక్కలయ్యేటట్టు ఒక్క తన్ను తన్నాడు. రాయి ముక్కలు ముక్కలైంది. ఎంత బలమో చూడండి. ఆ చిన్న వయస్సులోనే ఆయన ఒక రాతి మీద పడితేనే ముక్కలు ముక్కలైంది ఒకప్పుడు బాల్యంలో. ఇప్పుడు ఒక్క తన్ను తన్నాడు, రాయి మొత్తం ముక్కలు ముక్కలైంది. గుహలో తిరుగాడుతున్నటువంటి గోపాలులను వెంట పెట్టుకుని వాళ్ళందరినీ రక్షించి శ్రీకృష్ణ భగవానుడు గోపల్లెకు విచ్చేశాడు. ఎంతటి ఆనందం, ఎంతమంది రాక్షసును సంహరిస్తున్నాడో చూడండి. కృష్ణుని యొక్క లీలలు వినండి, ఆనందించండి, తరించండి. ఇలా హాయిగా మరల వాళ్ళందరినీ కాపాడి గోకులంలో గోపల్లెకు వచ్చేసేశాడు. ఇక్కడ ఇలా జరిగింది. అక్కడ ఏం జరుగుతున్నది? కంసుని యొక్క ప్రేరణ చేత అక్రూరుడు రామకృష్ణును ధనుర్యాగం ధనుర్యాగమని బలరామకృష్ణుల తన వద్దకు రప్పించే అక్రూరుని పంపించాడు. అక్రూరుడు ఆనాటి రాత్రి మధురానగరంలోనే ఉన్నాడు. అంటే కంసుడు పరిపాలించేది మధురానగరం. కృష్ణుడు పుట్టింది కూడా ఆ ప్రదేశంలోనే. అక్కడ జైలులో పుట్టాడు ఆయన. మధురానగరము నుండి వ్రేపల్లెకు వెళ్ళాడు. వ్రేపల్లె నుండి బృందావనికి వచ్చాడు. ఇప్పుడు బృందావనంలో ఉన్నారు వీళ్ళందరూ. ఆ మధురానగరం నుంచి మరునాటి ప్రాతకాలమున లేచాడు. నియమములతో నిత్య కర్మానుష్ఠానం చేశాడు. ఆయన ఆచారపరుడు అక్రూరుడు. రథమెక్కాడు, గోనందనానికి బయలుదేరారు. కృష్ణ కృష్ణ కృష్ణ.
అనుకుంటున్నాడు ఆయన, కృష్ణుణ్ణి నేను చూడగలుగుతున్నాను, ఎన్ని జన్మల పుణ్యఫలమో, ఆ పరమాత్మను సందర్శించే అదృష్టం నాకు కలిగింది అనుకుంటున్నాడు కృష్ణుడు. కృష్ణుణ్ణి చూస్తాను, కృష్ణునితో మాట్లాడతాను, కృష్ణుణ్ణి తాకుతాను. దర్శనం స్పర్శనం భాషణం. ఆహా, ఎట్టి తపంబు సేయబడే, ఎట్టి తపంబు సేయబడే, ఎట్టి చరిత్రము లబ్ధిలయ్యనో, ఎట్టి తపంబు సేయబడే, ఎట్టి చరిత్రము లబ్ధమయ్యనో, ఎట్టి ధనంబు అర్హులకు ఈబడెనో తొలిబామునందు, నా అట్టి వివేకహీనునకు ఆది మునీంద్రులు యోగద్రష్టులన్ పట్టగలేని ఈశ్వరుని బ్రహ్మమయున్ హరిన్ చూడగల్గడిన్. నేను ఎంత తపస్సు చేశాను. అద్భుత పద్యం. అక్రూరుడు అనుకుంటున్నాడు. అందుకనే అక్రూర వరద గోవింద గోవింద. ఎట్టి తపంబు సేయబడే, ఎట్టి చరిత్రము లబ్ధమయ్యనో, ఎట్టి ధనంబు అర్హులకు ఈబడెనో తొలిపామునందు, నా అట్టి వివేకహీనునకు ఆది మునీంద్రులు యోగద్రష్టులు పట్టగలేని ఈశ్వరుని బ్రహ్మమయున్ హరిన్ చూడగల్గెడిన్. కడజన్మమున నేను ఎట్టి తపస్సు చేశాను, ఎటువంటి దానములు చేశాను. ఆద్యులైనటువంటి పరమ యోగీంద్రులు యోగ దృష్టితో కూడా గోచరం కానటువంటి భగవంతుడు ఆయన. ఎందరెందరో ఎన్ని తపస్సులు చేసినా కనపడతాడా? యోగీంద్రులకు కూడా దర్శన భాగ్యము లేనటువంటి మహానుభావుణ్ణి, భగవంతుణ్ణి, బ్రహ్మస్వరూపుడైనటువంటి ఆ కృష్ణుణ్ణి తెలివి తక్కువ అయినటువంటి నేను, అమాయకుడనైనటువంటి నేను, వివేకహీనుడనైనటువంటి నేను చూడగలుగుతున్నాను. ఎంత తపస్సు చేశాను, ఎవరెవరికి నేను దానాలు చేశాను పూర్వజన్మలో. మంచి దానాలు చేస్తే ఇలాంటి అదృష్టం కలుగుతుంది. పుణ్యం చెయ్యాలి, దాన ధర్మాలు చెయ్యాలి. ఎట్టి తపంబు చేయబడెనో, ఎట్టి చరిత్రము లబ్ధమయ్యనో, ఎట్టి ధనంబు అర్హులకు ఈబడెనో తొలి బాములందు, నా ఎట్టి వివేకహీనునకు ఆది మునీంద్రులు యోగ దృష్టులున్ పట్టగలేని ఈశ్వరుని బ్రహ్మమయున్ హరిన్ చూడగల్గితిన్ చూడగల్గెడిన్. కడజన్మంబులు ఎట్టి తపస్సు చేశాను, ఎటువంటి వారికి దానము చేశాను, ఆద్యులైనటువంటి పరమయోగులు యోగదృష్టులు కూడా గోచరం కానటువంటి భగవంతుని బ్రహ్మస్వరూపునైనటువంటి ఆ శ్రీకృష్ణ భగవానుని నేను అతి తెలివి తక్కువ వారిని, నేను తెలివి లేనటువంటి అలాంటి నేను చూడగలుగుతున్నాను అంటే ఎంతటి పుణ్యం చేశాను అని అక్రూరుడు పరమాత్మని ఆరాధిస్తున్నాడు. అక్రూరుని యొక్క దివ్య చరిత అద్భుతమై మహాపుణ్యమై ప్రకాశిస్తుంది భాగవతంలో. ఇలాంటి విశేషములు మళ్ళా రేపు విందాం. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.